చైల్డ్ లేబర్ ఎట్లా పెట్టుకుంటావు?
హాలిడేస్
ఎందుకు వస్తాడు? పని చేసేసి వస్తాడు కదా.
పిల్లలు చనిపోతున్నారు.
ఏం
దిగండి, మీరు దిగండి అంతా.
ఇంట్లో అవసరమా?
ఏయ్, దింపు, ముందర దింపు.
పో పో, ఎన్ని కిలోమీటర్లు పో, అట్లా పో, అట్లా పో. వీడియో తీస్తున్నాం, పో, అట్లా పో.
నీకు నువ్వు
పో, హటావో జాతా क्या होगा?
వెనకాల ఉంచుకో, వెనకాల ఉంచుకో. అందరినీ దించకూడదు కదా. తల్లి దిగనకూడదు. అమ్మ, మీరు వెనక కూర్చోండి, వెనక సర్దుకోండి.
వెనక కూర్చోపో కావాలంటే.
కూర్చుంటావా? ఆటో ఎక్కుతావా? పోవా. ఆయన నువ్వు
పైన.
ఓ ఏబిఎస్. ఇప్పుడు 5,000 ఉన్నాయా?
ఏ బాబు, బండి.
సరే, ఓ పని చేయండి, మేము స్టేషన్లో పెడతాము. 5,000 అమౌంట్ ఇచ్చేసన్నా.
అదే మీసాలు ఆడుతున్నా.
ఏ మాకు కట్టాల్సిన పని లేదు. ఇక్కడ బండకు. ఏయ్! ఏయ్! ఆపు. ముందర నెంబర్ ప్లేట్ లేదు. లక్ష్మణ, లక్ష్మణ, పైన వేసేయ్. ఏయ్, ఏంది నవ్వుతూ? ఎవడ్రా నువ్వు? నీ ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఆ మూడే కాదు. ఆ? ఇంట్లో ఉంటే మరి బండి కూడా ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా.
బాబు బాబు, మీరు వెళ్ళండి.
బయటకు వచ్చినప్పుడు ఏం చెప్తుంది చట్టం? ఈ ఒరిజినలే అవసరం లేదు, జిరాక్స్ అన్నా ఉండాలి, లేదు సెల్ ఫోన్ లో వాలెట్లన్నా చూపి.
తీసుకోలేదు, ఇన్సూరెన్స్ లేదు అని చేయండి ఫైన్.
మెడికల్ షాప్ కి కావచ్చు, మెడికల్ షాప్ కి కావాలంటే
బాబు, మీరు వెళ్ళండి
తీసుకో తీసుకో, మేము ఎలాగో ఫైన్ వేస్తాము.
తీసుకొని పో, మేము ఫైన్ వేస్తాం.
5,000 చేసే ఏముంది, వితౌట్ ఇన్సూరెన్స్ అంటే 5,000.
ఓ బండి క్రాస్ పెట్టుకో, అట్లా క్రాస్ పెట్టుకో, మళ్ళీ అడ్డం పెడతావు.
అది ఒక్కటి చాలు మేడం.
వేస్తారా?
నా డైరీ నీకు నీ ఫోన్కే మెసేజ్ వస్తుందా?
మీరా నేను కట్టుకోవాలంటే
సరే, వెనక ట్రాఫిక్ నెంబర్ ఏంటంటే, ట్రాఫిక్ పిఎస్ నెంబర్ ఏది?
ఆయన
ఇక్కడ కాదు, బండికి మేడం గారు అడిగేది ముందు వెనక టిఆర్ అని ఉంటుంది, అది వేసుకోవాలి కదా అని. నెంబర్ ఏదమ్మా? మరి అవునమ్మా, పగిలిపోతే వేసుకోవాలి కదా. మీకు ఏదైనా యాక్సిడెంట్ అయితే, యాక్సిడెంట్ అయిందా? మీ డ్రైవింగ్ లైసెన్స్ మెయిన్ మూడు ఉండాలమ్మా, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్. నువ్వు ఈ సెల్ ఫోన్లో ఇప్పుడు నెంబర్ ప్లేట్ రావాలి.
5,035 రూపాయలు.
మన దగ్గర గుంటలో పెట్టి తీస్తే
పాలు పొద్దున్నేసి పాలు తీస్తారు సార్. పాలు
ఫోటో. ఈ నెంబర్ ఏంది మేడం? స్టైల్ చూడండి మేడం. మేడం ఈ స్టైల్ చూడండి మేడం. మేడం బండి స్టైల్ చూడండి మేడం. నెంబర్ కనపడదు.
అవును.
వేసే ఇది పద్ధతి. ఇప్పుడు ఫోన్ ఫోటో కొట్టు, అట్నే పెట్టి ఫోటో కొట్టు.
బాషా భాయ్, స్టేషన్ లో పెడతామా? రికార్డ్ తెచ్చి చూపించిపో.
బాబు, బండి లేకుండా
ओ भाई, हमला गारंटी होना तो मैडम गारंटी पूछ रही है।
अब क्या बोले, स्टेशन में रखते हैं गाड़ी। बादशाह भाई, इसमें गाड़ी अंदर रखा थे स्टेशन में, तुम्हें रिकॉर्ड लगा को बता।
బండి కానీ నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఓకే, బండి ఎలక్ట్రికల్ దానికి ఓకే, కానీ మీ డ్రైవింగ్ లైసెన్స్ అని ఉండాలి కదా.
ఎంతసేపు నీ బండి నెంబర్ ఎంత? అదే నాకు కనిపించట్లా, నీకేమైనా కనిపిస్తుందేమో, ఎంత చెప్తావేమో అని చెప్పండి. 3 నెంబర్లు ఉండవు, 4 నెంబర్లు ఉంటాయి. ఎంత నీ బండి నెంబర్ ఎంత? 3 45.
DA 47 45 irregular number plate కింద వేస్తాం.
మరి ఇప్పుడు
ఐదే కొట్టేసినారు.
ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఫైన్ వేసి
300 300 बना 300 बना स्टेशन में रखते गाड़ी नहीं तो वो
ఓకే. ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేకపోయినా మీ సేవలో కట్టుకోండి.
తర్వాత కట్టుకో.
యాక్చువల్గా ఇర్రెగ్యులర్ నెంబర్ కింద 1035 రూపాయలు వేయాలి.
बाद में बना లైసెన్స్ కూడా లేదా?
లైసెన్స్ కూడా లేదు, 5000 వేయాలి. కానీ మీకు
तुम्हारा नाम बताओ.
మీరు మీ సేవలో కట్టుకోండి.
बाद में भर ले.
మీరా డబ్బులు పెట్టుకో,
कौन सा मोहल्ला तुम्हारा?
రోడ్డు మీద పెట్టరాదు. పనికి పైన ఎత్తి పైన పెట్టు.
జిమ్ Near arts college.
ఎంత బాగా పెట్టుకున్నారో రోడ్డు మీద. తగ్గిద్దా? ఇది ఏంటండి? కాదండి, ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది దేనికి? అదే కొత్త బండి.
ANA దిగు
ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది నెంబర్ వేసుకోమని.
దిగు దిగు. ఏ బండి తీసి స్టేషన్ లో పెట్టు.
నా చెవులో పూలు పెట్టలేదు. టిఆర్ఎస్ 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 బండి స్టేషన్ లైవ్ రికార్డ్ చేయండి. నెంబరే రాలేదన్నాడు. ఇదిగో ముందర ఇది తీయండి.
అవును, తీసిన తీసిన కేఎన్
ఇది వెనక. ఓకే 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 ఓకే, పోనీ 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 పోనీ, రండి రండి.
పోనా తీస్తున్నా.
చూడండి, నెంబరే రాలేదన్నాడు, నెంబర్ వేసుకున్నాడు.
అవు కదా, झूठ कहीं बोलने का
नहीं, अभी लगा लिया मैं शोरूम से डाले
नहीं, पूछे तो तुम्हें क्या बोले नंबर ना है।
ఇప్పుడు నువ్వేమన్నావు?
అవును సార్, ఇప్పుడే జస్ట్ కొత్త బండి సార్, తీసుకొని 1 మంత్ అయింది, నంబర్ వచ్చింది.
మాకు కొత్త బండి సార్, నెంబరే రాలేదన్నావు.
బండి కాదు, నంబర్ లేదు,
బాబు
కూర్చోబెట్టుకుంటాను సార్.
పైన అంతే.
లేదు, కూర్చోబెట్టుకుంటాను మేడం, కూర్చోబెట్టుకుంటాను.
ఓకే ఓకే
బాబు
కూర్చోబెట్టుకో ఫైన్ వేసినాక.
లక్ష్మణ కమ్. మీరు ఈ ఇన్సూరెన్స్ ఉంటే మీకు సేఫ్టీ అమ్మా. ఏదన్నా వేరే వాడు వచ్చి మనల్ని గుద్దినా, లేదు మనం అనుకోకుండా వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసినా మనకి గవర్నమెంట్ ద్వారా సమ్ కాంపన్సేషన్ వస్తుంది. అది ఇన్సూరెన్స్ లేదనుకోండి, అనవసరంగా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము. అవతల వాళ్ళకి మళ్ళా మనం రూపాయి కూడా ఇవ్వలేము. మనకి ఏదైనా కాలు చేయి మనకి లోపల పెట్టుకుంటే సుఖమేముంది?
डालो फिर।
1000 రూపాయలు ఫైన్ కట్టుకుంటా.
అట్లా
ఇప్పుడే క్లియర్ చేసేస్తాం మళ్ళీ.
మార్నింగ్ అసలు ఒక ఎంత చాలా ఇది మీకు ఎప్పుడు అదే మీకు చెప్పాలనుకుంటే నేను వచ్చి బజార్లో ఒకరోజు
అవును.
మీరు
లక్ష్మణ, ఆ మైనర్ డ్రైవర్
కాదు
అయిపోయింది, సైడ్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ 11 o'clock
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు చెప్పండి.
ఏం లేదు, ఒక లారీ తీసుకొని తెచ్చండి. ఎవరి దగ్గర నాది కానీ ఎత్తానంటే భయం అనే ఉంది. ఎంత టూ మచ్ అంటే అది మనం ఎంత టౌన్ లో కంట్రోల్ చేసినా మీకు మంచి పేరు వచ్చింది, కానీ అక్కడ మాత్రం అది
మీరు మున్సిపాలిటీకి చెప్పి ఒక టోయింగ్ వెహికల్ మాకు ఏర్పాటు చేయమనండి. కాదు, నవ్వు కాదు. ఇప్పుడు ఇది అడ్డం ఉంది. ఇప్పుడు వాడిని అరే లోపల ఇది లోపల పెట్టుకోరా అన్నాను, నన్ను చూసి లోపల పెట్టుకుంటాడు, మళ్ళా రేపే బయట పెడతాడు. అదే మాకు టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, అడ్డం ఉన్న వెహికల్స్ అన్ని తీసుకొని పోతాం. ఒక రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వండి. మేము ఆల్రెడీ మేడం గారి ద్వారా మా ఎస్పీ గారికి కూడా పెట్టాము మేము.
రేపే
ఇక్కడ ఏది ఒకటి వచ్చినా కానీ మున్సిపల్ కానీ పోలీసు కానీ సబ్ కలెక్టర్ ద్వారా కానీ మాకు టోయింగ్ వెహికల్ వచ్చిందనుకోండి, మీరు అన్నట్టు షరాబ్ బజార్ ఏం చేయాల్సిన పని లేదు, అన్ని ఎత్తుకొని పోతాం. ఇప్పుడు ఆ లారీలన్నీ ఎత్తాలన్నా, లారీకి ఎత్తాలన్నా ఎవరు ఒక్కరిని సాయం పట్టమను, ఒక్కరు సాయం పట్టలేడు.
ఇన్సూరెన్స్ పేపర్లు ఆ బండిలో ఉన్నాయంట.
అవునండి,
బండి పెట్టుకోవడానికి ఫుట్పాత్ అనేది ఉంటుంది. మెయిన్ రోడ్డు ట్యాక్స్ కట్టి వాడు బండి తీస్తాడు, వాడు ఎక్కడ పెట్టుకోవాలి? వీళ్ళు ముందుకు వచ్చేస్తే
బాబు
అది ఎవరు, అది ఎవరు?
మరి సార్ పోతే లింక్స్ ఉందన్నమాట.
అది
ఓకే, ఒక్క నిమిషం చెప్పనండి. మీరు చెప్పినట్టు ఎంఎం రోడ్డు అంతా క్లియర్ చేసాం, రైల్వే రోడ్డు అంతా క్లియర్ చేసాం, కానీ ఒక వారం రోజులే తర్వాత మళ్ళా ఈ రోజు పోయి చూడండి, ఇది కూడా చేసాం, బిఎన్ రోడ్డు కూడా చేసాం.
ఇది చేయాల, ఇది ఇది కాదు కాదు ఆడ నుంచి
ఇది చేసినా గానీ ప్రయోజనం ఏంది అంటున్నా, వారం రోజులే.
అందుకోసమే
తర్వాత మళ్ళా ఇప్పుడు వాడే ఉన్నాడు, మళ్ళా బయట పెడతాడు. వాడనే అతననే కాదు, ఎవరైనా కానీ రోడ్డు మీద ఇక్కడి నుంచి చూడండి.
ఎవరైనా కాదు.
ఇప్పుడు ఈయన అన్నట్టు వాళ్ళ స్థలంలో వాళ్ళు లేరు. ఇప్పుడు అదిగో అది మెయిన్ స్టెప్స్ కట్టాడు, ముందరకు వచ్చాడు.
ముందుకు రావడం వల్ల
వీడు చూడండి, వీడు చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి.
బాబు చేస్తే ఆమె మాట్లాడుతాను, లేకుంటే లోపలికి రావాలా పబ్లిక్.
ఎటువంటి చిన్న యాడో ఒక సెంటర్
ఇప్పుడు ఇప్పుడే ఎత్తుతా షరాబ్ బజారు ఎత్తటానికి ఆ వెహికల్స్ కి ఎట్లా యూనిఫామ్లు మేము అప్పటికి మేము ఒకళ్ళ ఇద్దరం పట్టుకొని లారీ మీద పెడతాం.
నేను వస్తా, పబ్లిక్ చెప్పాలి.
ఇట్లా మనం ఎన్ని ఎత్తుతాం. అదే టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, 10 నిమిషాల్లో 20 బండ్లు 12 బండ్లు.
ఈరోజు మా మేడం గారు ఆకస్మికంగా తనిఖీ చేసేసరికి మేము మా ట్రాఫిక్ తోటి
నేను మార్నింగ్ ఈరోజు కాదు, మార్నింగ్ మేడం దగ్గర పోయి మేడం తెరబజార్ పోదాము.
5 గంటలకే. కానీ ఏం సుఖం. ఓకే, ఈ రోజు ఇప్పుడు వాళ్ళందరూ ఏమన్నారు తెలుసు మేడం గారితో, రేపటి నుంచి అంతా ఒక లైనే ఉంటే రెండో లైన్ ఉండవన్నారు. హెల్మెట్ వేసుకుంటారా?
ఇంత పెద్ద ఆదోనికి ఎంతమంది ఉండాలని తెలియదు వాళ్ళకి.
హెల్మెట్ ఒక్కడే వేసుకోడు. కానీ మన ప్రాణం పోయిన తర్వాత మాత్రం ఆలోచన ఇచ్చిన తర్వాత
ఇంతకు ముందు
दुआ वकील साहब की दुआ।
అబ్బా అంత స్పీడ్ పోకుండా ఉంటే బాగుండేది, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేది. చెప్పి చెప్పి నోర్లు పోతున్నారు. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పాల్సిన పని లేదు. హెల్మెట్ పెట్టుకోండి. టౌన్ లో 40 దాటొద్దు, బయట హైవేలో 80 దాటొద్దు. గుర్తుపెట్టుకోండి, టౌన్ లో 40 దాటొద్దు, హైవేలో 80 దాటొద్దు. హెల్మెట్ పెట్టుకోండి. పంచపాండవులు అంటే driving licence, RC, insurance, pollution, helmet. ఈ పంచపాండవులు మీ దగ్గర ఉంటే యమధర్మరాజు మీ దగ్గరికి రాడు. అంటే మీకు యాక్సిడెంట్ కాకుండా మీ ప్రాణాన్ని చూడు, చెప్పి చెప్పి కొంత పోతుంది, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవచ్చు అని చెప్పి. ఏమయ్యా షాపోళ్ళు మీరు అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ఇప్పుడే కదా, ఇప్పుడే కదా చెప్పింది. రేపు పోతా ఏం కట్టకపోం మనం. ఆ 6 అడుగుల స్థలమే, నువ్వైనా నేనైనా. ఇప్పుడే ఇంతమంది వచ్చాము, డిఎస్పీ మేడం గారు మేము ఒక మాట చెప్పొచ్చు కదా వాళ్ళకి, చెప్పరు. ఎందుకంటే అటు పెట్టుకుంటే ఆ కస్టమర్ ఆ షాపుకు పోతారని. సిగ్గుండాలా? చదువుకున్నావా? దేనికి చదువు సంకనాకనా? నీకు సాకులు ఉన్నాయా? ఎవరు బట్ట ఏ షాపుకి తెలుసు? ఇక్కడ అన్ని ఉన్నాయి, లోపల పెట్టుకోవాలని తెలీదా? ఎవరు నీది? ఎవరిదిరా బాబు? మసాబయ్య కాదండి. ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు ఇప్పుడు అదిగో వాడిని అడిగితే గోనగండ్ల నుంచి వచ్చినాను సార్, మరి మీ బాధ్యత అది కదా. ఎవరిది వచ్చిందా?
అది కొద్దిగా పిల్లల్ని పిలిపించాక దొబ్బండి కదా.
సర్రా అటు పక్కన పెట్టి కానీ బాబు ఎవరు తీసి అమ్మా అటు పక్క పెట్టు, మళ్ళీ సైడ్ లాకు. ఇప్పుడు నా బండి పోవటానికే తోవలేదు. రైట్ పండి అడపండి,
ఇది ఎవరిది ఇట్లా కూడా?
పండి అడపండి. ఎక్కడంటే మేడం గారు వెళ్ళిపోతారు.